Hi friends, welcome to my channel. సాయంత్రం పూట ఏదైనా snacks తినాలనిపించినప్పుడు కానీ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాగా స్పెషల్గా హెల్దీ అయిన snacks తయారు చేసి పెట్టండి. Hello everyone, welcome back to five star rating kitchen. Five star rating కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మంచి snacks రెడీ అయిపోతాయి. ముందుగా దీనికోసం ఒక కప్పు పూల్ మకానా తీసుకోండి. పూల్ మకానా ఒక కప్పు పెద్ద కప్పుతో తీసుకున్నట్లయితే దానిలో సగానికి శనగలు తీసుకోవాలి. ఉప్పు శనగలు అంటారు కదా, అవి తీసుకోవాలి. ఉప్పు శనగలు ఆరోగ్యానికి చాలా మంచిది. నెక్స్ట్ ఒక కప్పు తీసుకొని దానిలో మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. పెరుగు మరీ చిక్కగా ఉండవసరం లేదు, పలచగా ఉన్నా పర్వాలేదు. దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ కలుపుకున్న పెరుగుని పక్కన పెట్టేసుకోండి. స్వీట్ దహి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని దానిలో ఉప్పు శనగలు వేసుకోండి. ఉప్పు శనగల పైన ఉన్న లేయర్ అంతా పోయేలాగా చేత్తో గట్టిగా నలిపినట్లయితే పైన ఉన్న తొక్కంతా పోతుంది. ఇప్పుడు పైన పొట్టు తీసేసుకొని మిగిలిన దాన్ని పక్కన పెట్టుకోండి. ఒకవేళ పొట్టు రానట్లయితే అలానే వదిలేయండి. కొత్తిమీర తీసుకొని మిక్సీలో వేసుకోండి. కొంచెం ఎక్కువ కొత్తిమీర తీసుకోవాలి. నెక్స్ట్ నాలుగు వెల్లుల్లిపాయ రెమ్మలు, పచ్చిమిరపకాయలు నాలుగు, పంచదార హాఫ్ టేబుల్ స్పూన్, పుదీనా కొంచెం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది పుదీనా వేసుకోవడం వల్ల. నెక్స్ట్ సాల్ట్ కొంచెం. మిక్సీ చేసిన తర్వాత మెత్తగా అయిపోయాక కొంచెమే అవుతుంది కాబట్టి సాల్ట్ కొంచెమే వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోండి. మొత్తం అన్నీ వేసిన తర్వాత మిక్సీ చేసుకోండి. ఒకవేళ నీళ్లు తక్కువైనట్లు అనిపించినట్లయితే పెరుగే వేసుకోండి, కానీ నీళ్లు మాత్రం అసలు వేసుకోవద్దు. గ్రీన్ చట్నీ రెడీ అయింది. నెక్స్ట్ టమాటాలు, మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో పూల్ మకానా ఒక కప్పు వేసుకోండి. ఈ పూల్ మకానాని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. పూల్ మకానానే తామర గింజలని కూడా అంటారు. ఇవి ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా రక్తం లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. బీపీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఆరోగ్యానికి, బీపీ కానీ షుగర్ కానీ ఉన్న వాళ్ళకి. వీటిని ఒక బౌల్ తీసుకొని దానిలో వేసుకోండి. ఈ పూల్ మకానాన్ని వేయించడం వల్ల ఇవి క్రిస్పీగా ఉంటాయి. ఆల్రెడీ శుభ్రం చేసుకున్న పప్పు శనగల్ని ఈ పూల్ మకానాలో వేసుకోవాలి. నెక్స్ట్ టమాటాలు, మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర మొత్తాన్ని దీనిలో వేసేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత దీనిలో మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ దీనిలో మనం సాల్ట్ కొంచెం, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్, పావు బజ్జీ మసాలా, లేదనుకుంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు మ్యాగీ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పసుపు కొంచెం.
ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇవి మరీ తడిగా ఉండదు, పొడిగానే ఉంటుంది. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత వీటిని బౌల్లో వేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే కనుక క్యారెట్ ఉంటే క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు లేనట్లయితే ఆ ప్లేస్లో నిమ్మకాయ వేసుకోవచ్చు, లేదనుకుంటే ఆమ్చూర్ పౌడర్నైనా వేసుకోండి. ఇలా మొత్తం అన్నీ బాగా కలుపుకొని బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ దీనిలో మనం ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్న వాటిని యాడ్ చేద్దాం. ముందు మనం ఏం తయారు చేసుకున్నాం? గ్రీన్ చట్నీ తయారు చేసుకున్నాం. ఈ గ్రీన్ చట్నీలో మనం పుదీనా, కొత్తిమీర వేసాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది వేయడం వల్ల ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ చట్నీ వేసిన తర్వాత టమాటా కచప్ వేసుకోండి. టమాటా కచప్ వేయడం వల్ల మధ్య మధ్యలో మనకి స్వీట్నెస్ చక్కగా తెలుస్తుంది, ఇంకా పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. నెక్స్ట్ స్వీట్ దహీ వేసుకోండి. స్వీట్ దహీ కూడా వేసిన తర్వాత నెక్స్ట్ సేవ్ ఉంటే సేవ్ వేసుకోండి, లేదంటే పానీపూరీలు ఉంటాయి కదా, ఆ పూరీలు నలిపి కూడా వేసుకోవచ్చు. లేదనుకుంటే మన దగ్గర వడియాలు ఉంటే అవి వేయించుకొని కూడా వేసుకోవచ్చు. అంతే సింపుల్గా మనం సాయంత్రం పూట తయారు చేసుకునే చాట్ తయారు చేసుకున్నాం.
ఈ చాట్ తినేటప్పుడు మనకి పూల్ మఖానా వేయించడం వల్ల క్రిస్పీగా క్రంచీగా తగులుతుంది. ఇంకా ఆల్రెడీ మనం వేసిన స్వీట్ చట్నీ, దహీ చట్నీ వల్ల ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.